Hi hello welcome to Sakhi Fashion. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? తక్కువ ప్రైస్లో ఎక్కువ వెరైటీస్ కావాలా? 5000లో 10,000లో కూడా బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు. మరి బ్యూటిఫుల్ గద్వాల్ పట్టు శారీస్. మనకి శారీ అంతా ప్లెయిన్ అండి. బార్డర్లో చూసారు కదా, మంచి గ్యాప్ బార్డర్ స్టైల్లో టెంపుల్ డిజైన్ అయితే వచ్చేసింది. పళ్ళు వచ్చేసి ఫుల్ రిచ్గా వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి అయితే మనకి గ్యాప్ బార్డర్ స్టైల్లో బార్డర్ అయితే వస్తుంది. అండ్ శారీ లుక్ అయితే చాలా అంటే చాలా క్రేజీ లుక్ అయితే ఉంటుంది. మనకి రెడీమేడ్ బ్లౌజ్, మగ్గం బ్లౌజ్, ఇలా ఏ స్టైల్ బ్లౌజ్ వేసినా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. లేటెస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అండి. ప్యూర్ మగ్గాల నుండి వచ్చేసిన హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు శారీస్ అండి. ప్లెయిన్లో వచ్చేసాయి. మంచి క్లాస్ లుక్తో హైలైట్గా ఉంటాయండి. మనం హాఫ్ శారీస్కి కానీ శారీస్కి కానీ మనం యూస్ చేసే చాలా క్లాసీ లుక్తో మనకి లైట్ వెయిట్ పట్టు శారీస్లో చాలా క్లాసీగా ఉంటుంది. అండ్ కలర్స్ అయితే చూసారు కదా, మంచి రెడ్, వైట్ అండ్ వైట్కి బ్లూ కాంబినేషన్, గ్రీన్ కాంబినేషన్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. టెంపుల్ డిజైన్ అండి. చాలా అంటే చాలా క్రేజీ లుక్ అయితే కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఆర్డర్ చేసేసుకోండి. ఆల్ ఇండియా కొరియర్ అయితే చేస్తాం, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. చింతల్కుంట బీవీకే ఆపోజిట్ అండి. LPT మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 136 అండి, మిడిల్లో ఉంటుంది. ఇలాంటి చాలా వెరైటీస్, చాలా కలర్ కాంబినేషన్స్, వెరైటీస్ బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ప్యూర్ గద్వాల్ పట్టు శారీస్, మంగళగిరి పట్టు శారీస్, వెంకటగిరి పట్టు శారీస్, నారాయణపేట పట్టు శారీస్, కుప్పడం, లైట్ వెయిట్, ఇలా చాలా రకాల పెళ్ళిళ్ళకి సంబంధించిన ఆల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. పెట్టుబడి శారీస్ కూడా ఉన్నాయి. బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి. మిస్ చేసుకోకుండా ఆర్డర్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి హాయ్ పెట్టిన పిక్స్ అయితే సెండ్ చేస్తాం. మీరు కూడా ఆన్లైన్ అయితే చేసుకోవచ్చు. మరి బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి, తక్కువ ప్రైస్లోనే ఉంది. ఆర్డర్ చేసేసుకోండి. మంచి బ్యూటిఫుల్ క్వాలిటీతో లైట్ వెయిట్ పట్టు శారీస్ అండి. మంచి క్లాసీ ఐటమ్ అండి. ప్లెయిన్ అంటేనే చాలా క్లాసీగా ఉంటుంది కదా. మరి బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ మిస్ చేసుకోకండి. ఆర్డర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. Light colours, dark colours, different different colour combination అండి. వావ్, ఈ కలర్ కూడా చాలా బాగుంది. వైట్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మంచి పింక్ అండి, లేత బేబీ పింక్ కాంబినేషన్కి రామా కలర్ కాంబినేషన్, వైట్కి రెడ్ కలర్ కాంబినేషన్, ఇలా చాలా రకాల కలర్ కాంబినేషన్స్, కాంట్రాస్ట్, సెల్ఫ్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వచ్చాయండి. అండ్ బార్డర్ కూడా మంచి డిఫరెంట్ బార్డర్ అండి. మల్టీ కలర్లో టెంపుల్ డిజైన్లో వచ్చేసింది. అండ్ పళ్ళు బ్లౌజ్ కూడా మంచి గ్రాండ్ లుక్తో చాలా బాగుందండి. మంచి ఆరెంజ్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. క్రేజీ కలర్స్ అయితే ఉన్నాయండి. తక్కువ ప్రైస్లోనే ఉంది. మరి లేట్ చేయకుండా ఆర్డర్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి.
ఇలాంటి ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు శారీస్ తక్కువ ప్రైస్లోనే మరి ఎక్కువ వెరైటీస్ ఆర్డర్ చేసేసుకోండి. సపోర్ట్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లైట్ వెయిట్ పట్టు శారీస్లో కలర్ కాంబినేషన్స్ చాలా అంటే చాలా బాగున్నాయండి. అండ్ టెంపుల్ డిజైన్ వచ్చేసి మనకి క్లాస్ లుక్ అయితే వచ్చేసింది. మనకి టూ బార్డర్స్ అయితే వచ్చేసాయి. మల్టీ కలర్లో గ్యాప్ బార్డర్ స్టైల్ అండ్ కడ్డీ బార్డర్ స్టైల్, టూ బార్డర్స్ అయితే వచ్చేసాయి. అండ్ డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్స్ కానీ కలర్స్ కానీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. టెంపుల్ బార్డర్తో హైలైట్ అయింది శారీ లుక్ అయితే. మరి ప్లెయిన్ అంటేనే మంచి క్లాసీ లుక్ ఐటమ్ కదండి. మరి ఆర్డర్ చేసేసుకోండి. హాఫ్ శారీ స్టిచ్ చేసుకుంటే కూడా చాలా అంటే చాలా లుకింగ్గా ఉంటుంది. అండ్ బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి. మంచి తక్కువ ప్రైస్లోనే బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ ఉన్నాయి. మనకి పెళ్ళికి సంబంధించిన ఆల్ పట్టు బెనారస్ శారీస్ ఉన్నాయి. పట్టులోనే చాలా రకాల పట్టు శారీస్, లైట్ వెయిట్ పట్టు, గద్వాల్ పట్టు, వెంకటగిరి పట్టు, నారాయణపేట పట్టు. Please subscribe, supporting.